ఆంధ్రప్రదేశ్ ఫుడ్ కమిషన్ చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి విజయ్ ప్రతాప్ రెడ్డి గారి ఆయన పదవీరీత్యా చేస్తున్నటువంటి అనేక తనిఖీలు, అనేక ఆయన స్పందిస్తున్నటువంటి తీరు చూస్తుంటే చాలా అభినందనీయం. అలాంటి అధికారులు, అలాంటి పాలకులు, అలాంటి బాధ్యతాయుతమైన వ్యక్తులు ఈ ప్రభుత్వంలో అనేక మంది ఉంటే ఈ ప్రజలకి ఇలాంటి ఇబ్బందులు ఉండవు అనేది మనందరం గమనించాలి. ఆయన చూస్తున్నటువంటి ఆహార భద్రతా చర్యలు చూస్తూ ఉంటే హాస్టల్స్లో కావచ్చు, అంగన్వాడీల్లో కావచ్చు, అలాగే ఈ రేషన్ బియ్యం యొక్క విధి విధానాలు అమలు చేస్తున్నటువంటి తీరు, ప్రజలకు అందిస్తున్నటువంటి సేవల రూపంలో కూడా చూస్తూ ఉంటే ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన స్పందిస్తున్న తీరు, ఆయన హెచ్చరిస్తున్న తీరు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, అలాగే ప్రజలకి మంచి జరుగుతుందన్న భావన జరుగుతూ ఉంది. కానీ ఆ శాఖల పరంగా వ్యవహరిస్తున్నటువంటి మంత్రులు కావచ్చు, అది హయ్యెస్ట్ ఉన్నతాధికారులు కావచ్చు, ఎప్పుడు కూడా ఇలాంటి ఇన్స్పెక్షను, ఇలాంటి తనిఖీ చేసి ఎప్పుడు కూడా స్పందించి ఉండలేదు. మనం చూస్తున్నటువంటి గత నాలుగేళ్లుగా చూస్తే అనేక ప్రభుత్వాలు, అంటే గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలో కూడా అలాంటి చర్య ఏ అధికారి, ఏ మంత్రి, ఏ ఎమ్మెల్యే కూడా చేయడం లేదు. అంతకంటే ఎక్కువ పదవి వీళ్ళు మంత్రులుగా ఉన్నవాళ్ళు, లేకపోతే ఇంకా ఐఏఎస్లుగా ఉన్నవాళ్ళు ఎందుకు చేయట్లేదు? వాళ్ళు అంగన్వాడీ మీద ఆయన చేస్తున్నటువంటి చర్యలు, ఆహారం లేదా ఎంత ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు, ప్రభుత్వం ఏమి ఇస్తుంది, మీరు ఎంత ఇస్తున్నారు, పిల్లలకి అన్యాయం చేస్తున్నారు అని స్పందిస్తున్న తీరు నిజంగా చాలా అభినందనీయం. అలాంటి ఆఫీసర్ కావాలని అందరూ ప్రతి జిల్లాకి ఒకరు ఉండాలనేది కోరుకుంటున్నాం అన్ని శాఖల్లో. కానీ ఎక్కడా కనిపించట్లేదు. చాలా దురదృష్టకరం. ఆయన లాంటి వ్యక్తులు పరిపాలనలో ఉండాలి, అలాగే అధికారికంగా కూడా ఉండాలనేది ప్రజలందరి భావన. ప్రజలు ఎంతో ఆయన వీడియోల పట్ల ఆకర్షితులవుతున్నారు. ఇలాంటి వాళ్ళు మచ్చుకైనా కనపడలేదని కోరుకుంటా ఉన్నారు. నిజంగా చూస్తే సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో ఏ మంత్రి ఇంత మటుకి అలాంటి హాస్టల్ తనిఖీ చేసి అలాగా స్పందించి ఉండలేదు. అలాగే సోషల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, లేకపోతే స్థానిక డీడీ కావచ్చు, ఏ కలెక్టర్ కావచ్చు, ఎవరు కూడా అలాంటి తనిఖీ చేసి ఉండలేదు. అలాంటి తనిఖీలు చేసి అలాగ స్పందించి ఉండలేదు. అలాంటి భయము భక్తి లేకుండా ఈరోజు పరిపాలన నిర్వహిస్తున్నారు పాలకులు, అధికారులు. వాళ్ళ జీతాలు, వాళ్ళ కమిషన్లు తప్ప. Food commission very good working commission, but A commission అయినా కూడా కమిషన్ల కోసమే పనిచేస్తుంది. ఈ ఒక్క ఫుడ్ కమిషన్ మాత్రమే పర్ఫెక్ట్గా ప్రజాభిక ప్రజాభిష్టంగా, ప్రజాహితంగా పనిచేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ యొక్క ప్రతాప్ రెడ్డి, విజయ ప్రతాప్ రెడ్డి యొక్క నమూనా అధికారులు, నమూనా పాలకులు కావాలనేది ఆంధ్రప్రదేశ్ కోరుకుంటా ఉంది. అలాంటి వ్యక్తులు, అలాంటి పరిపాలన చెందిన స్పష్టమైనటువంటి నిజాయితీ గల అధికారులు రావాలి. లేకపోతే పరిపాలకులు, ఆయన nominated post, he is a politician. గత ప్రభుత్వం అతన్ని నియమించింది. ఆ ప్రభుత్వంలో కూడా ఇలాగే వ్యవహరించాడు ఆయన. ఎటువంటి భేషజాలకి, ఎలాంటి రాజకీయ ప్రలోభాలకి లొంగలేదు.
అతని యొక్క వ్యక్తిత్వం, అతని యొక్క అధికారాన్ని అనుభవించేదానికి, నిజమైన ప్రజాహితంగా అనుభవించడానికి, ఆచరించడానికి చేసిన వ్యక్తిగా మనందరం కొనియాడాలి. నిజంగా విజయ్ ఆ, ప్రతాప్ రెడ్డికి మనందరం అభినందనలు తెలియజేయాలి. Hats off to Vijay Pratap Reddy. అలాంటి అధికారులు, అలాంటి మంత్రులు కావాలని ఈ ప్రజలు కోరుకుంటా ఉన్నారు. నమస్తే.